ఒకవేళ నేను మిమ్మల్ని భూమిపైన బ్యూటిఫుల్ ప్లేస్ ఏమిటని అడిగితే మీ మనసులో జమ్మూ అండ్ కాశ్మీర్, స్విట్జర్లాండ్, ఇంకా ఏదో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ వస్తుంది. ఇప్పుడు ఈ భూమిపైన ఎన్నో అన్సాల్వ్డ్ మిస్టరీస్ కలిగి ఉన్న ప్లేస్ ఏమిటని అడిగితే దానికి సమాధానం ఏమిటో తెలుసా? దానికి సమాధానం ఈజిప్ట్. ఈ రోజుకి నాలుగు వేల సంవత్సరాల క్రితం ఈజిప్షియన్ ప్రజలు ఈ రాజ్యాన్ని పరిపాలించేవారు. ఆ టైంలో వారు ఎంతో సుందరమైన కట్టడాలను స్థాపించారు. ఈ కట్టడాల వెనక మనకి చాలా రహస్యాలను కూడా వదిలారు. ఏలియన్స్, పిరమిడ్స్ పైన ఆకాశంలో నక్షత్రాల అలైన్మెంట్, పిరమిడ్స్ లోపల ఒక న్యాచురల్ ఎయిర్ కండిషనర్ ఉండటం, అది ఎప్పుడూ పిరమిడ్స్ లోపల ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుంది. ఇవన్నీ మన ఆధునిక శాస్త్రవేత్తలను కూడా నిద్రపోకుండా చేస్తున్నాయి. ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే వారు ఇలాంటి స్ట్రక్చర్స్ని ఎలా కట్టగలిగారు? ఇలాంటి స్ట్రక్చర్స్ అంటే ఒక పిరమిడ్సే కాదు, ఇంకా చాలా అన్బిలీవబుల్ స్ట్రక్చర్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ పిరమిడ్స్ని వారు ఒంటరిగానే కట్టారా? పిరమిడ్స్, ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్స్ ఒక మాస్టర్ పీస్. ఈ ప్రపంచంలో మోస్ట్ ఫేమస్ ప్లేసుల్లో ఇది కూడా ఒకటి. పిరమిడ్స్ని చాలా సంవత్సరాల నుంచి స్టడీ చేస్తున్నారు. ప్రతి టెక్నాలజీని ఉపయోగించి దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు దీని మిస్టరీని ఎవరు సాల్వ్ చేయలేకపోయారు. వారు ఇంత పెద్ద రాళ్లను ఎలా పైకి తీసుకెళ్లారు? వారు ఎలాంటి టైప్ కాంక్రీట్ ఉపయోగించారు? ఇంత పెర్ఫెక్ట్ అలైన్డ్ ఎలా వచ్చింది? ఇప్పుడు ఉన్న టెక్నాలజీని, మిషన్స్ని ఉపయోగించినా కూడా ఇలాంటి స్ట్రక్చర్స్ని కట్టడం సైంటిఫికల్లీ ఇంపాసిబుల్. ఒక పిరమిడ్కి ఇరవై మూడు లక్షల లైమ్ స్టోన్ బ్లాక్స్ని ఉపయోగించారు. ఇంత పెద్ద రాళ్లను ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి మూవ్ చేయడమే చాలా కష్టం. కానీ వారు వాటిని ఉపయోగించి పెర్ఫెక్ట్ షేప్ వచ్చిన పిరమిడ్స్ని కట్టారు. పిరమిడ్లో ఉన్న ఒక్కొక్క బ్లాక్ని చూస్తే వాటి బరువు రెండు వేల ఏడు వందల కేజీల నుంచి డెబ్బై వేల కేజీల వరకు ఉన్నాయి. ఇప్పుడున్న కాలంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టడానికి ఉపయోగపడుతున్న క్రేన్స్ కూడా ఇరవై వేల కేజీలు మాత్రమే లిఫ్ట్ చేయగలవు. ఈ రోజుకి ఇరవై వేల కేజీల బరువుని లిఫ్ట్ చేయడం చాలా కష్టం. కానీ ఈ రోజుకి నాలుగు వేల సంవత్సరాల క్రితం వారు ఎలా చేయగలిగారు? నాలుగు వేల సంవత్సరాల క్రితం డెబ్బై వేల కేజీలు ఉన్న బ్లాక్స్ని ఎలా ట్రాన్స్పోర్ట్ చేయగలిగారు? దీనికి సమాధానం మనలో సగం మంది పైగా నమ్ముతున్న ఏలియన్స్. పిరమిడ్స్కి జోడించి ఒక థియరీ కూడా ఉంది. దాన్నే ఓరియన్ కోరిలేషన్ థియరీ అంటారు. మీరు పిరమిడ్స్ని నైట్ టైం చూస్తే అవి ఎలా కనిపిస్తాయి. పిరమిడ్స్ పైన ఆకాశంలో ఉన్న నక్షత్రాల యొక్క అలైన్మెంట్, దీన్నే ఓరియన్ బెల్ట్ అంటారు. ఇందులో ముఖ్యమైన నక్షత్రాలు ఎలైన్టాక్, ఎలైన్లమ్, మైంటాకా. ఈ మూడు నక్షత్రాలు మూడు పిరమిడ్స్తో పెర్ఫెక్ట్ అలైన్మెంట్ అయి ఉంటాయి. ఈ అమేజింగ్ థింగ్ చూసి చాలా మంది థియరీస్ నమ్మేది ఏమిటంటే ఆ కాలంలో ఏలియన్స్ భూమిపైకి వచ్చాయి, వాటితో పాటు అడ్వాన్స్ టెక్నాలజీని తీసుకొచ్చాయి. దాని సహాయంతో ఈ ఇంపాసిబుల్ పిరమిడ్స్ని వారే కట్టారు.
ఈ ఏలియన్స్ ఈ మూడు నక్షత్రాల నుంచి వచ్చాయి. పిరమిడ్స్ని ఏలియన్స్ మాత్రమే నిర్మించాయి, మానవులు కాదు. ఈ మాట ఎంత వాస్తవమో ఎవరికీ తెలీదు. ఒక మాట మాత్రం నిజం, పిరమిడ్స్కి ఈ నక్షత్రాలకి ఏదో ఒక కనెక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. కొన్ని థీరీస్ ఏం చెప్తాయంటే, నేను చెప్పిన విధంగా ఈ ఏలియన్స్ ఈ మూడు నక్షత్రాలపైన నివసిస్తాయి. ఈజిప్షియన్ ప్రజలు ఏలియన్తో కనెక్షన్ ఉందని చెప్పడానికి ఈ పిరమిడ్స్ని నిర్మించారు. అందుకే అవి నైట్ టైం ఆ నక్షత్రాలతో ఎలైన్ అయ్యి ఉన్నాయి. Tunnels in pyramids. Pyramids అన్ని కోణాల నుంచి రహస్యాలతో నిండిపోయి ఉంది. వాటికన్నా పెద్ద రహస్యం వాటిలో ఉన్న టన్నెల్స్. పిరమిడ్స్లో ప్రతి చోట టన్నెల్స్ ఉన్నాయి. ఇంతకుముందు ప్రజలు కామన్ సెన్స్ ఉపయోగించి ఈ టన్నెల్స్ వెంటిలేషన్ పర్పస్ కోసం కట్టి ఉంటారని నమ్మేవారు. ఈ టన్నెల్స్ ద్వారా పిరమిడ్స్ లోపలికి గాలి వెళుతుంది. కానీ తరువాత ఈ స్టేట్మెంట్ తప్పు అని చెప్పారు. ఒక రోబోట్ని ఈ టన్నెల్ లోపలికి పంపించారు. రోబోట్స్లో ఉన్న కెమెరా సహాయంతో చూసింది ఏమిటంటే ఈ టన్నెల్స్ అన్ని ఒక దగ్గర క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఇవి వెంటిలేషన్ కోసం అయితే ఎలా ఎందుకు కడతారు? పిరమిడ్స్లో ఉన్న ఛాంబర్స్ గురించి మాట్లాడాలంటే దీని లోపల మొత్తం త్రీ డిస్కవర్డ్ ఛాంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది బేస్ ఛాంబర్, దానిపైన ఉన్నది క్వీన్స్ ఛాంబర్, అన్నింటికన్నా పైన ఉన్నది కింగ్స్ ఛాంబర్. పైనుంచి ఈ టన్నుల గుండా వెళితే లోపల ఈ మూడు ఛాంబర్స్ని ఎక్స్ప్లోర్ చేయవచ్చు. ఒకవేళ కిందున్న ఈ రైట్ సైడ్ టన్నెల్ గుండా వెళ్తే మూడు ఛాంబర్స్ని ఎక్స్ప్లోర్ చేయగలరు. కానీ ఫ్యాక్ట్ ఏమిటంటే ఈ రోజు వరకు ఎవరు వీటిని ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు. గుర్తుంచుకోండి, నేను చెప్పేది డిస్కవర్డ్ ఛాంబర్స్ గురించి మాత్రమే. అంటే దీని లోపల ఇంకా ఎన్ని ఛాంబర్స్ ఉన్నాయో ఎవరికీ తెలియదు. కానీ ఈ విషయాన్ని కొంతమంది నమ్ముతారు. ఆ విషయం ఏమిటంటే ఈ టన్నెల్స్ ఎందుకంటే ఆ కాలంలో ప్రజలు ఇది నమ్మేవారు. ఒకవేళ రాజు యొక్క మృతదేహాన్ని ఈ ఛాంబర్స్లో పెట్టామంటే అతని ఆత్మ ఆకాశంలో ఈ నక్షత్రాల గుండా వెళ్తుందని నమ్మేవారు. దీన్నే పిరమిడ్స్ యొక్క స్టార్ సాఫ్ట్ థియరీ అని కూడా అంటారు. ఒకసారి క్వీన్ ఛాంబర్ లోపలికి ఒక రిమోట్ కంట్రోల్ కెమెరాని పంపించారు. అప్పుడు వారికి ఇది చూడడానికి దొరికింది. ఒక క్లోజ్ స్టోన్, దానిపైన మెటల్ పిన్ పెట్టి ఉంది. దాని తర్వాత చాలా థియరీస్ వచ్చాయి. దాని లోపల ఒక అన్డిస్కవర్డ్ ఛాంబర్ ఉందని నమ్మేవారు. అప్పుడు అడ్వాన్స్ డ్రిల్లింగ్తో ఈ బ్లాక్ని తొలగించి కెమెరా లోపలికి పంపించారు. కెమెరా లోపలికి వెళ్ళగానే ఈ ఇమేజ్ని తీసి పంపించింది. తర్వాత వెంటనే దేనివల్లనో డ్యామేజ్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి అక్కడ గవర్నమెంట్ పిరమిడ్స్ ఎక్స్ప్లోరేషన్కి ఎవరిని అలో చేయలేదు. అసలు ఈ పిరమిడ్స్ని దేనికోసం నిర్మించారు? కొందరు ఎక్స్ప్లెనేషన్ ప్రకారం పిరమిడ్స్ని ఆ సమయంలో రాజు యొక్క లేదా రాణి యొక్క మృతదేహాల కవర్ పర్పస్ కోసం నిర్మించారని ఇప్పటికీ కూడా చాలామంది నమ్ముతున్నారు. మమ్మీస్ గురించి మీకు ఖచ్చితంగా వినే ఉంటారు. ఆ సమయం ప్రజలు ఏం నమ్ముతారంటే రాజు లేదా రాణి యొక్క శరీరాన్ని మమ్మీఫికేషన్ ప్రాసెస్లో లినెన్ ఫ్యాబ్రిక్ ఉపయోగించి మమ్మీని చేసి ఒక కవర్లో బంధించేస్తారు. కానీ ఇక్కడ ఒక అమేజింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే ఇప్పటి వరకు ఎన్ని బాడీస్ ఎన్ని మమ్మీస్ పిరమిడ్స్లో దొరికాయంటే జీరో. ఎస్, ఈ రోజు వరకు పిరమిడ్స్లో ఒక్క మమ్మీ కూడా దొరకలేదు. పిరమిడ్స్ని ఎవరు ఈ రోజు వరకు అన్ని కోణాల నుంచి ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు. ఎక్స్ప్లోర్ అయినంత వరకు మాట్లాడాలంటే మొత్తం రూమ్స్ అన్ని ఖాళీ.
కింగ్ ఛాంబర్లో కింగ్ యొక్క మమ్మీ దొరకలేదు. క్వీన్ ఛాంబర్లో క్వీన్ యొక్క మమ్మీ దొరకలేదు. ఇవన్నీ చూసి థియరీస్ ఒక కన్క్లూజన్కి వచ్చారు. పిరమిడ్స్ ఖచ్చితంగా దీనికోసం నిర్మించలేదు, మేబీ ఏదో కారణంగా నిర్మించి ఉంటారు. కొందరు థియరిస్టుల ప్రకారం ఈ పిరమిడ్ ఒక టైప్ పవర్ ప్లాంట్. పిరమిడ్ ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చాయి? మీకు తెలుసా, మన భూమి యొక్క మ్యాప్లో ఎగ్జాక్ట్ సెంటర్ ఎక్కడ ఉందంటే అమేజింగ్లీ ఈ భూమి యొక్క జియోగ్రాఫికల్ సెంటర్ ఆ ప్లేసే. ఇది కంప్లీట్ కోఇన్సిడెన్స్. మీరు ఈ విషయం మర్చిపోవద్దు. పిరమిడ్స్ నిర్మించే సమయంలో మానవులకు భూమి గురించి ఏమాత్రం కూడా తెలియదు. ఆ టైంలో భూమి గోళంగా ఉందని కూడా తెలియదు. మీకు తెలిసే ఉంటుంది, అప్పటి ప్రజలు భూమి ఫ్లాట్గా ఉందని నమ్మేవారు. ఆ సమయంలో ఆ ప్రజలు ఎర్త్ యొక్క సెంటర్ని ఎలా కనిపెట్టారు? ఇంకో అమేజింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే పిరమిడ్ యొక్క ఒక సైడ్ ఎగ్జాక్ట్ నార్త్ పోల్ డైరెక్షన్లో ఉంటుంది. అంటే పిరమిడ్ సెంటర్ నుంచి ఒక ఏరో గీస్తే అది తిన్నగా నార్త్ పోల్ డైరెక్షన్లో ఉంటుంది. కంపాస్ లేని సమయంలో నాలుగు వేల సంవత్సరాల క్రితం నార్త్ పోల్ని ఎలా కనుక్కున్నారు? Pyramid stones. Pyramids నిర్మించడానికి ఉపయోగపడ్డ ఈ స్టోన్స్ మీద శాస్త్రవేత్తలు చాలా అనలైజ్ చేశారు. ఈ రోజుకి కూడా ఎవరికి అర్థం కాని విషయం ఏమిటంటే అసలు ఈ స్టోన్స్ ఎగ్జాక్ట్గా ఏమిటి? ఇది ఒక లైమ్ స్టోన్ లాంటిది, కానీ లైమ్ స్టోన్ కాదు. శాస్త్రవేత్తలకు ఇలాంటి స్టోన్ ఈ భూమిపైన మరెక్కడా దొరకలేదు. Pyramid construction technology. Pyramid యొక్క కన్స్ట్రక్షన్ విషయంలో అమేజింగ్ థింగ్ ఏమిటంటే దీన్ని నిర్మించే సమయంలో బాల్ అండ్ సాకెట్ అనే కన్స్ట్రక్షన్ మెథడ్ని ఉపయోగించారు. బాల్ అండ్ సాకెట్ మెథడ్ ఏమిటంటే ఒక రాయి హీట్కి ఎక్స్పోజర్ అవుతుంది, అంటే ఆ రాయి కొంచెం పెద్దదవుతుంది. ఈ ball and socket method construction earthquakes నుంచి కూడా తనను తాను కాపాడుకోగలదు. చూడండి, షాక్ ప్రూఫ్ టెక్నాలజీ, అది కూడా నాలుగు వేల సంవత్సరాల క్రితం. Natural air conditioner inside the pyramid. Egypt ఎడార్లు అధిక ఉష్ణోగ్రత ఉండే ప్రదేశాలు, వేడివేడి గాలులు వేస్తుంటాయి. బయట వాతావరణం ఎలా ఉన్నా సరే, ఎంత హై టెంపరేచర్ ఉన్నా సరే పిరమిడ్ లోపల కాన్స్టెంట్లీ ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. ఇది భూమి యొక్క కంఫర్టబుల్ యావరేజ్ టెంపరేచర్. ఇది దీన్నే నాలుగు వేల సంవత్సరాల క్రితం న్యాచురల్ ఎయిర్ కండిషనర్ అని చెప్పవచ్చు. ఇన్ని facts: natural A C, earthquake resistant building, Orion star alignment, north pole direction without compass నిజంగానే మానవులా నిర్మించారా లేదా కొన్ని మేధావుల యొక్క చేతులు ఉన్నాయా? ఈ ప్రపంచం గురించి అప్పుడున్న నాలెడ్జ్ ఇప్పుడు కూడా లేదు. Alien drawings in Egypt. ఈజిప్ట్లో మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా ఇలాంటి డ్రాయింగ్స్ కనిపిస్తాయి. ఈ డ్రాయింగ్ లోపల మీకు ఏదైనా కనిపిస్తుందా? ఎస్, ఇది ఒక ఏరోప్లేన్ డ్రాయింగ్ అని అనిపిస్తుంది. కొన్ని ప్లేసుల్లో అయితే ఇలాంటి డ్రాయింగ్స్ లభించాయి. ఇందులో ఇలాంటి క్రియేచర్స్ చూడడానికి లభించాయి. వాటి పెద్ద కళ్ళు, పెద్ద తల, చిన్న శరీరం, జస్ట్ లైక్ మోడర్న్ ఏలియన్ లాగా. ఈ డ్రాయింగ్ని చూడండి. ఇది చూడగానే మీకేమైనా గుర్తొస్తుందా? ఇది ఒక ఏలియన్ స్పేస్షిప్ డిపెక్షన్. అందుకే కొంతమంది నమ్మేది ఏమిటంటే ఈ పిరమిడ్స్ని కేవలం ఏలియన్స్ మాత్రమే నిర్మించాయి, ఇందులో మానవునిది ఎటువంటి ప్రమేయం లేదు. ఈ థియరీ ఎంత వాస్తవమో ఎవరికీ తెలియదు. పిరమిడ్స్ ఓరియన్ స్టార్ అలైన్మెంట్ గురించి ఈ విషయం కూడా చెప్పవచ్చు.
ఏరియల్ వ్యూ సహాయం లేకుండా, అంటే పైనుంచి చూడకుండా ఇలాంటి పెర్ఫెక్ట్లీ అలైన్డ్ స్ట్రక్చర్స్ని నిర్మించలేం. అంటే పైనుంచి ఏరియల్ వ్యూ సహాయంతో దీని పొజిషన్ని కన్సిడర్ చేసి నిర్మించవచ్చు. నాలుగు వేల సంవత్సరాల క్రితం అయితే డ్రోన్, హెలికాప్టర్లు కూడా లేవు. వీళ్ళు నేలపై నుంచే ఎలా నిర్మించగలిగారు? ఇంకో గ్రహం నుంచి వచ్చిన జీవులు ఎలా చేసి ఉంటాయి? అంటే ఏలియన్స్ మాత్రమే ఏరియల్ వ్యూ తెలుసుకోగలవు. Amazing sun alignment of pyramids. ప్రతి సంవత్సరం ఇరవై ఒకటి జూన్ ఈ డేట్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది సంవత్సరం పొడవులో అతిపెద్ద డే టైం, అతి తక్కువ నైట్ టైం ఉన్న రోజు. ఆ రోజు సాయంత్రం మీరు గ్రేట్ పిరమిడ్స్ని చూస్తే అవి ఇలా కనిపిస్తాయి. పిరమిడ్స్ యొక్క ఎగ్జాక్ట్ సెంటర్లో తల వెనక సూర్యుడు ఉంటాడు. ఇది అందరికీ మతిపోగొడుతుంది. వారు ఇంత యాక్యురేట్గా ఎలా కాల్కులేట్ చేయగలిగారు? అందుకే చాలా థీరీస్ చెప్పేది ఏమిటంటే ఏలియన్స్ మాత్రమే ఇంత కాంప్లెక్స్ కాల్కులేషన్ చేయగలవు. వాటి దగ్గర అలాంటి నాలెడ్జ్, అలాంటి టూల్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు మన మోడర్న్ సైన్స్ దగ్గర కూడా లేవు. డెండేరా లైట్. ఈజిప్ట్లో డెండేరా అని పిలువబడే ఒక ప్లేస్ ఉంది. అక్కడ ఒక టెంపుల్ ఉంది. దాని పేరు డెండేరా లైట్ కాంప్లెక్స్. ఈజిప్ట్లో ఉండే ప్రజలే వారి ఇష్టదైవం కోసం ఈ టెంపుల్ని నిర్మించారు. అతని పేరు హేతర్. ఇది ఈజిప్ట్లో మిస్టరీ వేడని టెంపుల్లో ఇది కూడా ఒకటి. ఒకసారి టెంపుల్ మ్యాప్ను చూడండి. ఇక్కడ మీరు ఈ టెంపుల్ యొక్క ఎంట్రన్స్ చూడగలరు. ఈ టెంపుల్ యొక్క సగభాగం ఇసుకలో కప్పబడి ఉండేది. అయితే పద్దెనిమిది వందల యాభైలో దాన్ని బయటకు వెలికి తీశారు. ఈ ఏన్షియంట్ రూమ్ని మొత్తం క్లీన్ చేసిన తరువాత సైంటిస్టులకి ఇది చూడడానికి దొరికింది. దీన్నే డెండేరా లైట్ అంటారు. ఈ డ్రాయింగ్ని చూశాక ఈజిప్షియన్ ప్రజలు ఎంత అడ్వాన్సో మనకు అర్థమవుతుంది. ఇది చూడడానికి ఒక లైట్ బల్బులా కనిపించింది. మనం మాట్లాడుతుంది నాలుగు వేల సంవత్సరాల క్రితమని మర్చిపోవద్దు. ఈ డ్రాయింగ్ని చూశాక థియరిస్టులు ఏం చెప్తారంటే ఏన్షియంట్ ఈజిప్ట్ టైంలో ఎలక్ట్రిసిటీ ఎగ్జిస్ట్ అయి ఉంది. అంటే నాలుగు వేల సంవత్సరాల క్రితం టైం ట్రావెలర్స్ వీళ్ళకి ఆ నాలెడ్జ్ని ఇచ్చి ఉంటారు అని చెప్తారు. ఈ light bulbs night time pyramids నిర్మించే సమయంలో సహాయపడ్డాయి అని చెప్తారు. స్విట్జర్లాండ్లో దీని గురించి ఒక మిస్టరీ కూడా ఉంది. అక్కడ సేమ్ దీని మోడల్ని పెట్టి ఉంచారు. నాలుగు వేల సంవత్సరాల క్రితం లైట్ బల్బ్ టెక్నాలజీ ఇంకా electricity, it's really shocking. The great Sphinx. Pyramids గురించి మీరు స్కూల్లో ఖచ్చితంగా చదివి ఉంటారు. వీటి ఫొటోస్ ఒక్కసారైనా చూసే ఉంటారు. పిరమిడ్స్ పిక్చర్లో కనిపించే దీన్నే the great Sphinx అంటారు. ఇది ఎలాంటి స్ట్రక్చర్ అంటే దీని ఫేస్ చూడడానికి మనిషిలా ఉంటుంది, కానీ శరీరం మాత్రం మనిషిది కాదు. ఇది ఒక ఏలియన్ మ్యూటెంట్ క్రియేచర్లా కనిపిస్తుంది. ఇంత మోడర్న్ రీసెర్చ్ చేసిన తర్వాత కూడా ఇది దేనికోసం నిర్మించారో చెప్పలేకపోయారు. అతిపెద్ద స్టాచ్యూలో ఇది కూడా ఒకటి. దీని పొడవు seventy three point five meters long, ఇంకా ట్వంటీ మీటర్స్ హైట్. ఇంకా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది పీస్ పీస్ బ్లాక్స్ని ఉపయోగించి నిర్మించలేదు. ఒకటే పెద్ద లైమ్ స్టోన్ తీసుకొని ఈ షేప్లో చెక్కారు. అందుకే ఇది ప్రపంచంలోనే the largest single stone statue అంటారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం వరకు ఇది ఇసుకలో కప్పిపడిపోయి ఉండేది. అయితే పంతొమ్మిది వందల సంవత్సరంలో దీన్ని బయటికి వెలికి తీశారు. అప్పుడే మొట్టమొదటిసారిగా దీని పూర్తి రూపం ప్రపంచం ముందుకు వచ్చింది.
థియరిస్టుల ప్రకారం నాలుగు వేల సంవత్సరాల క్రితం ఈ స్టాట్యూ చూడడానికి ఇలా కనిపించేది. అసలు మిస్టరీ దీనిపైన కాదు, దీని లోపల ఉంది. అంటే క్రింద అండర్ గ్రౌండ్లో రాడార్ సహాయంతో ఇది తెలిసింది. దీని లోపల రెండు క్యావిటీస్ ఉన్నాయి, అంటే రెండు ఖాళీ స్థలాలు ఉన్నాయి. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఒక వర్కర్ దీన్ని రెనోవేట్ చేస్తున్నప్పుడు అతను చాలా టన్నల్స్ని డిస్కవర్ చేశాడు. అందులో నుంచి రెండు టన్నల్స్ తిన్నగా ఈ స్టాట్యూ కిందకి వెళ్ళాయి. ఇన్ని రీసెర్చ్లు, థియరీల తర్వాత తెలిసింది ఏమిటంటే దీని కింద అప్పటి ప్రపంచం మొత్తం దాగి ఉంది. ఈ రోజుకి కూడా పిరమిడ్లో మనకు తెలియని విషయాలు, రహస్యాలు చాలానే ఉన్నాయి. ఇంకా పిరమిడ్స్ పైన ఫర్దర్ రీసెర్చ్లో ఏవైనా మమ్మీస్ దొరికినా, ఏవైనా సీక్రెట్ టన్నల్స్ కనిపించినా దాని అప్డేట్ని నేను ఖచ్చితంగా వీడియో రూపంలో మీకు అందిస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్, ఐడియాస్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా విత్ ఇన్ సెకండ్స్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.